అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం నుండి ప్రభుత్వానికి సొసైటీ టీచర్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో ప్రీ ప్రైమరీ మన ప్రభుత్వ పాఠశాలలో ఉండేది కాదు. వారి తల్లిదండ్రులు విద్యార్థులపైన విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలకు పంపించేందుకు వారికి అవకాశం ఉంది.
Attention. Claps.
Sujala Suphala Mala Vande Mataram. Shubhrajyotsna Pulakitayamini Vande Mataram.
తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై.
And I am proud of its rich and varied heritage. I shall always give my parents, teachers, and our elders respect and return one with courtesy to my country and my people, and pledge my devotion in their well-being.
జయ హే జయ హే జయ హే జయ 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 హే.
కాకుండా మీద తీస్తున్నాను. కెమెరా లెక్క రాదు అంతే. మీదికే పోయింది అది.
ఇది మీద పెట్టుకోవాలి, డెస్క్టాప్ మీద పెట్టుకోవాలి. ఇది మళ్ళీ బటన్ కాదు, ఇది ఎడిటింగ్ చేసుకో ఇక.
బోర్డు కనబడితే అట్లా లాంగ్ ఫోటో తీసుకున్నాను.
మనం ప్రారంభించుకుంటున్నాం. కాబట్టి గత టెన్త్ క్లాస్ రిజల్ట్ చూసుకుంటే మనం నైంటీ త్రీ పర్సెంటేజ్ మన స్కూలు సాధించడం జరిగింది. అలాగే మన పాఠశాలలో ఐదు వందల నలభై ఒక్క మార్కుతో ఫస్ట్ రావడం జరిగింది. ఎన్ని మార్క్స్ వచ్చినాయి? ఐదు వందల నలభై ఒకటి. ఐదు వందల పైన పది మంది విద్యార్థులు సాధించడం జరిగింది. అది దృష్టిలో ఉంచుకొని మనం ఇప్పుడు టెన్త్ క్లాస్ ఉండే విద్యార్థులంతా కూడా స్టార్టింగ్ నుంచే చదువుతూ, ఎప్పుడు చెప్పిన పాఠాలు అప్పుడు చదువుకుంటూ, మనము ఇంకా డౌట్స్ ఉన్నవి క్లారిఫై చేసుకుంటూ, ఐఎఫ్బి ప్యానల్స్ ద్వారా మొన్న ట్రైనింగ్ జరిగింది టీచర్స్ అందరికీ, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ దాంట్లో ఉండే ఏవైతే మీకు అర్థం కాని విషయాలు ఉన్నవో సెర్చ్ చేసుకొని ప్రీ లోడెడ్ లెసన్స్ ఉండ ఉంటాయి అందులో, అవి ఎల్ఎంఎస్ యాప్ ద్వారా, లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనే యాప్ ద్వారా ప్రీ లోడెడ్ లెసన్స్ ఉన్నవి, దాన్ని వినియోగించుకొని మీ యొక్క స్టడీని ఇంకా అభివృద్ధి చెంది మీరు కూడా సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ సాధించాలని, ఐఐటి ట్రిపుల్ IT seat తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. ఈ ఇయరు కొత్త లక్ష్యం పెట్టుకొని మనం సాధించిన విద్యా లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని మీరందరూ చాలా బాగా చదివి మన పాఠశాలకి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంవత్సరం ప్రారంభించుకొని పోతున్నాం. రాష్ట్రంలో ఉన్న పాఠశాలలన్నీ ఈరోజు పునఃప్రారంభం కాబోతున్నాయి. ఈ విద్యా సంవత్సరం ఈ విద్యా సంవత్సరంలో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కొత్త నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ప్రీ ప్రైమరీ స్కూల్లో ప్రభుత్వ పాఠశాలలో దాదాపు రెండు వందల పది పాఠశాలలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ప్రారంభించబోతుంది. దానికి మా రాష్ట్ర సంఘం పిఆర్టీయు రాష్ట్ర సంఘం తరఫున, పిఆర్టీయు టీఎస్ రాష్ట్ర సంఘం తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గతంలో ప్రీ ప్రైమరీ స్కూల్స్ మన ప్రభుత్వ పాఠశాలలో ఉండేటి కాదు. ఈ సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రీ ప్రైమరీ పాఠశాలను తయారు ప్రారంభించుకుంటున్నాం. దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలోపే పాఠశాలకు పుస్తకాలు రావడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నోట్ పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగింది. యూనిఫామ్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి. గత సమ్మర్లో గుణాత్మక విద్య అందించాలని ప్రభుత్వ పాఠశాలపైన విద్యార్థుల తల్లిదండ్రులకు నమ్మకాలు కలిగించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఐదు రోజుల శిక్షణా కార్యక్రమాన్ని కూడా ఉపాధ్యాయులకు ఇవ్వడం జరిగింది. దీంతో ఈ సంవత్సరం గణనీయంగా ప్రవేశాలు పెరిగే ఆస్కారం ఉంది. ఈ నెల ఆరు నుంచి బడిబాట కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది పంతొమ్మిది వరకు. ఈ బడిబాట కార్యక్రమంలో మేము ఇంటింటికి తిరుగుతున్న సందర్భంలో చాలా వరకు తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాల నుండి ప్రభుత్వ పాఠశాల వైపు మళ్లించడం జరుగుతుంది. చాలా వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా మొగ్గు చూపడం జరిగింది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకారం ఎక్కువ సంఖ్యలో రాష్ట్ర ప్రభు పాఠశాల పాఠశాలలో మౌలిక సదుపాయాలకు కూడా కృషి చేస్తున్నందుకు వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.